లవ్ జిహాద్కి ఓ అమాయకురాలు బలైంది. కేరళలో ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేస్తాడు యువకుడు. అతన్ని నమ్మిన పాపానికి నట్టేట ముంచాడు. మతం మార్చుకోమని టార్చర్ భరించలేక ఆత్మహత్య చేసుకుంది. కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో ఇరవై మూడు ఏళ్ల సోనా ఎల్టోస్ అనే అమ్మాయి టీచర్స్ ట్రైనింగ్ కోర్స్ చదువుకుంది. అయితే ఆమె రమీజ్ అనే అబ్బాయి కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఇలా ప్రేమించుకుంటున్న సమయంలో సోనా ప్రియుడు రమీజ్ తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి అతని ఇంటికి తీసుకెళ్లారు. అక్కడ అతని కుటుంబం పెళ్లికి ముందే ఇస్లాం మతంలోకి మారాలని ఆమెను పట్టుపట్టింది. లేకపోతే పెళ్లి ఒప్పుకోమని చెప్పింది. దీనికి తోడు ప్రియుడు లైంగికంగా, మానసికంగా వేధించడంతో యువతి ఆత్మహత్యకు పాల్పడింది. చివరగా ఆమె తన సూసైడ్ నోట్లో ఈ విషయాన్ని వెల్లడించింది. తన కుమార్తె సోనా కొంతకాలంగా రమేష్ను ప్రేమిస్తోందని, అతని కుటుంబం తన కూతుర్ని మతం మార్చుకోవాలని బలవంతం చేశారని సోనా తల్లి తెలిపింది. అయితే తన కూతురు అతనితో పెళ్లి కోసం మతం మార్చుకోవడానికి కూడా సిద్ధపడిందని, కానీ ఇటీవల తన తండ్రి చనిపోవడంతో వెనక్కి తగ్గిందని చెప్పింది. దీంతో ప్రియుడు అతని కుటుంబం తన కూతుర్ని వేధించడం, మతం మార్చుకోవాలని ఒత్తిడి చేయడంతో తన కూతురు సోనా తన ఇంట్లో ఉరి వేసుకుని చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులు స్వాధీనం చేసుకున్న ఆమె డెత్ నోట్లో రమేష్ తనను శారీరకంగా, మానసికంగా వేధించాడని, గదిలో బంధించాడని, పెళ్లికి ముందు మతం మారమని బలవంతం చేశాడని యువతి అందులో రాసుకొచ్చింది. రమేష్ ఆమెపై దాడి చేసినట్లు ఆధారాలు కూడా ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. రమేష్ గతంలో అనైతిక అక్రమ రవాణా కేసులో అరెస్ట్ అయినట్లుగా పోలీసులు తెలిపారు. రమేష్ పై గతంలో ఏడు మాదక ద్రవ్యాలకు సంబంధించిన కేసులు కూడా నమోదయ్యాయని వెల్లడించారు. కాగా సోనా తన సూసైడ్ నోట్లో పేర్కొనడంతో ప్రియుడు రమేష్ ను పోలీసులు అరెస్ట్ చేశారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.